Soft Services A to Z, the secret of success. Please visit us online. చదువురాని వారందరికీ విద్యనందించడమన్న మహోన్నతమైన కార్యాన్ని విద్యావంతులందరూ తమ సామాజిక బాధ్యతగా స్వీకరించాలి. ఈ పని మరెవరికోసమో కాదు, ఈ సమాజంలో తమ జీవితాలను గడపబోయే తమతమ పిల్లల కోసమే అని గుర్తించాలి. మన సమాజంలోని అన్ని వర్గాల వారికి చదువు నేర్పించవలసిన అవసరాన్ని చాలా కాలం క్రితమే మనం గుర్తించాం. దానితోపాటు ఆ విషయంలో మనందరిపైనున్న తప్పనిసరియైన బాధ్యతను కూడా త్వరగా గుర్తిద్దాం. చదువురాని వారందరికీ విద్యను అందించే కార్యక్రమాల్లో చైతన్యంతో ఉత్సాహంగా పాల్గొందాం. మన దేశంలో జన్మించిన అందరికీ విద్య అందించాలనే విషయాన్ని లక్ష్యంగా పెట్టుకోవడం, ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ద్వారా ఆ లక్ష్యాన్ని చేరుకోవడమన్నది ప్రధానాంశం. మీరు ఎనాలిసిస్ చేసి దాని ఆధారంగా విద్య అందరికీ ఎందుకు అందుబాటులో లేదో కారణాలు తెలుసుకుంటారా? విద్యపైన ఈరోజు మనం ఖర్చుపెట్టే ప్రతీ పైసా సద్వినియోగం అవుతున్నట్టేనా? విద్య అన్నది ఈ దేశంలో జన్మించిన ప్రతి ఒక్కరి హక్కు. అందుకే ఇక్కడ జన్మించిన అందరూ చదువుకోగలగాలి. అందరికీ ప్రాథమిక విద్య అందేలా అవకాశాలు కలిగించడం, ఆ అవకాశాలు అందరికీ దక్కేలా చూడటం చదువుకున్న వాళ్లందరి విధి. చదువుకోవడం వల్ల ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, పరిసరాల పరిజ్ఞానం పెరుగుతుంది, మంచి చెడుల పట్ల విచక్షణా జ్ఞానం పెరుగుతుంది. దేశంలోని పౌరులందరూ వారికున్న హక్కులతో పాటుగా వారు నిర్వర్తించవలసిన బాధ్యతలను కూడా తెలుసుకోగలుగుతారు. తాము నేర్చుకున్న విద్య వలన ప్రతి ఒక్కరూ కూడా ఆత్మవిశ్వాసంతో పాటు సాధికారతను సాధించగలుగుతారు. ప్రతి ఒక్కరూ చదువుకున్న వాళ్లు కావడం వలన సమాజానికి విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. వ్యక్తుల మధ్యన భేదభావాలు తొలగిపోయి సుహృద్భావం, సామరస్యం నెలకొంటుంది. సమాజంలో వ్యక్తుల మధ్యన శాంతియుతమైన సహజీవనం వెల్లివిరుస్తుంది. నేర్చుకున్న చదువు వల్ల, జ్ఞానం వల్ల అందరిలోనూ చైతన్యం పెరుగుతుంది. ఈ రోజుల్లో మనం చూస్తున్న ఎన్నో దురదృష్టకరమైన, అవాంఛనీయమైన, హేయమైన, జుగుప్సాకరమైన సంఘటనలైన అవినీతి, లంచగొండితనం, ఆర్థిక నేరాలు, వైట్ కాలర్ నేరాలు, సైబర్ నేరాలు, పిల్లలపైన స్త్రీలపైన లైంగిక దాడులు, సాంఘిక దురాచారాలు, బలవన్మరణాలు, అన్యాయాలు, విపరీత పోకడలు మొదలైన వాటన్నింటి గురించి మనుషుల్లో వచ్చిన ఉన్నతమైన చైతన్యం వల్ల సహజంగానే ప్రశ్నించే తత్వం పెరుగుతుంది. అలా వాళ్ళడిగిన చైతన్యపూరితమైన ప్రశ్నలకు సమాధానాలు దొరకనప్పుడు అసంతృప్తి కలుగుతుంది. అసంతృప్తిలో నుండి నిరసన వ్యక్తమవుతుంది. నిరసన నుండి ఉద్యమాలు వస్తాయి. అలాంటి ఉద్యమాల వల్ల కఠినమైన చట్టాలు రూపొందించబడతాయి. ఆ విధంగా మన దేశంలో నేరాల సంఖ్య గణనీయంగా తగ్గుతుంది. ప్రతి ఒక్కరికి విద్య అనే ఈ కార్యక్రమాల్లో ప్రతి వ్యక్తి భాగస్వామ్యం తీసుకుని కష్టపడి పని చేయడమన్నది ఎంతో బాధ్యతాయుతమైనది, ఆహ్వానించదగినది, ఎంతో సంతోషకరమైనది.
అలా చేయడం వలన దేశ పౌరుల మధ్య అసమానతలను తొలగించడంతో పాటు మన దేశ పురోభివృద్ధి కోసం మనమందరం ఎంతో మేలు చేసిన వాళ్లం అవుతాము. మనందరి పిల్లలు జీవించవలసిన ఈ సమాజాన్ని ఆరోగ్యవంతంగా, ఆదర్శవంతంగా తీర్చిదిద్దుకున్న వాళ్లం అవుతాము. మన భావి తరాలకు శాంతియుత వాతావరణంతో నిండిన మంచి సమాజాన్ని పునర్నిర్మించిన వాళ్లం అవుతాము. చదువు నేర్చుకోవడమన్నది అందరికీ మన రాజ్యాంగం కల్పించిన హక్కు అని చెప్పాలి. వాళ్ల చేత వాళ్ళ హక్కులను సాధించుకునేలాగా చేయాలి. చదువు నేర్పడం అంటే పుస్తకంలోని అక్షరాలు నేర్పడం మాత్రమే కాదు, మీకు తెలిసింది, ఎదుటివారికి తెలియనిది అది ఏదైనా సరే నేర్పించడం, అది వాళ్లకు ఉపయోగపడే మంచి విషయమైతే చాలు. పర్యావరణం పట్ల అవగాహన కలిగించడం అంటే కేవలం చెట్లు చేమల గురించి చెప్పడం మాత్రమే కాదు, ప్రజలందరినీ జాగృతం చేయడానికి వారికి తెలియనివి తెలియచెప్పే అవగాహన కార్యక్రమం, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం, అందరూ చదువుకోవలసిన అవసరాన్ని, అందరూ అన్నీ తెలుసుకోవలసిన అవసరాన్ని గుర్తిద్దాం. అందుకోసం మనం ఏమి చేయగలమన్నది ఆలోచిద్దాం. వీకెండ్స్లో, హాలిడేస్లో స్లమ్స్కి వెళ్లి స్ట్రీట్ చిల్డ్రన్కి, బడి మానివేసిన వారికి చదువు చెప్పవచ్చు. అదేవిధంగా పెద్దలకు చదువు నేర్పే వయోజన విద్యా కేంద్రాలలో కార్యకర్తగా పనిచేయవచ్చు. చదువు అంటే పుస్తకంలో అక్షరాలు మాత్రమే కాదు, వ్యవసాయం గురించి, ఆరోగ్యం గురించి, ఆధునిక సౌకర్యాల గురించి, దేశకాలమాన పరిస్థితుల గురించి వారితో చర్చించవచ్చు. ఇంటిలో మరుగుదొడ్డి నిర్మించుకోవడానికి అంగీకరింపచేయడం, కాచి చల్లార్చిన నీటిని తాగేలా అలవాటు చేయడం, ఇంటి పరిసరాలలో ఈగలు, దోమలు లేకుండా చూసుకోవడం, పచ్చని చెట్లతో శుభ్రంగా ఉండేలా చూసుకోవలసిన అవసరాన్ని తెలియచెప్పటం, ఇంటర్నెట్ ఎలా వాడుకోవాలో, థర్మామీటర్ వాడకం, ఇవన్నీ పర్యావరణ విద్యలో భాగాలే. తెలియని వారికి అవసరమైన ఎన్నో విషయాలు నేర్పించి ఇలా వారిని జాగృతం చేయవచ్చు. వాళ్ళెవరికో ఏదో మంచి చేస్తే మాకేం లాభం అని అనుకోవద్దు. మనం పంచిన జ్ఞానంతో విచక్షణ లేని వాళ్లకు కనీస విచక్షణ కలుగుతుంది. సభ్య సమాజంలో ఎలా మసలుకోవాలో వాళ్లకు క్రమంగా తెలుస్తుంది. అది అందరికీ లాభమే కదా మరి. ఇక్కడ మన పిల్లలు నివసించడానికి ఆరోగ్యవంతమైన, ఆదర్శవంతమైన, సురక్షితమైన, సుహృద్భావం సామరస్యంతో వర్ధిల్లుతున్న ఎంతో ప్రశాంతమైన, అపూర్వమైన నవ సమాజాన్ని నిర్మించి మన పిల్లలకు బహుమానంగా అందిద్దాం. అదే మనం వాళ్లకిచ్చే గొప్ప ఆస్తి అవుతుంది. ఏమంటారు?
ఇక్కడ మన పిల్లలు నివసించడానికి ఆరోగ్యవంతమైన, ఆదర్శవంతమైన, సురక్షితమైన, సుహృద్భావం సామరస్యంతో వర్ధిల్లుతున్న ఎంతో ప్రశాంతమైన, అపూర్వమైన నవ సమాజాన్ని నిర్మించి మన పిల్లలకు బహుమానంగా అందిద్దాం. అదే మనం వాళ్లకిచ్చే గొప్ప ఆస్తి అవుతుంది. ఏమంటారు? A presentation by your well-wisher Soft Services A to Z The Secret of Success.
అన్ని ఈవెంట్స్, అకేషన్స్, పండుగలు మొదలైనవన్నీ కూడా పర్సనల్ మల్టీమీడియా డిజిటల్ ఈబుక్స్ చేసిస్తాము.
Soft services A-Z the secret of success అందిస్తున్నది. మీ బిజినెస్ డెవలప్మెంట్ కోసం అడ్వర్టైజ్మెంట్, వీడియో మేకింగ్ సర్వీసెస్, మీ పేరు కీర్తులను పెంచుకోవడానికి మీ పర్సనల్ బుక్ మేకింగ్ సర్వీసెస్, మీ సమస్యలను పరిష్కరించుకోవడానికి కౌన్సెలింగ్ సర్వీసెస్, మీ డిజిటల్ ప్రింటింగ్ అవసరాల కోసం డిజైనింగ్ సర్వీసెస్.
అఖండమైన ప్రతిష్టలు దశ దిశలకు విస్తరించడానికి.
మీ కీర్తి దశ దిశలకు విస్తరించడానికి యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్లో మీ వాళ్లకు మీ పర్సనల్ బుక్స్ షేర్ చేయండి. మీకు అవసరమైన పర్సనల్ సేవల కోసం దయచేసి సంప్రదించండి. Soft services A-Z the secret of success. WhatsApp 9247251326. ధన్యవాదములు.